చిక్కి చిల్లరంత ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళ దొంగ దొంగ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అన్నమాట దొంగ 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 దొంగ. చిక్కి చిల్లరంత ముట్టబడి.
ఏ చందాకి వెళ్దాం పదండ్రా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అన్నా, లడ్డు మా వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు అన్న, తీసుకెళ్తాను అన్న.
హాయ్ హలో, ఈరోజు చండీగత మనం ఈరోజు ఛాలెంజ్ అయిపోతున్నాం. పక్క వీధిలో వినాయకుడి దగ్గరికి వెళ్ళి లడ్డు దొంగతనం చేయాలి, అదే ఛాలెంజ్.
చేస్తాం. దొంగతనం చేసాం, జాగ్రత్తగా ఉండాలి.
చేద్దాం, కంగారు పడకండి.
ఏ సీను? జాగ్రత్తగా ఉండు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ ఒక్క రెండు నాలుగు ఒకటంత కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ దొంగ.
No, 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 no.
చిక్కి చిల్లరంత ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళ దొంగ దొంగ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అన్నమాట దొంగ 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 దొంగ. చిక్కి చిల్లరంత ముట్టబడి.
ఏ చందాకి వెళ్దాం పదండ్రా.
సంబంధం లేదు.
దొంగ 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 నా ఒక్కడే చూపిస్తావేంటి? వెనకాల ఉన్నోడు నీ అమ్మ మూడా?
ఓరడి అబ్బా, పెట్టావు కదరా ఫిట్టింగు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అన్న, లడ్డు మా వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు అన్న, తీసుకెళ్తాను అన్న. పదండి అన్న, తీసుకెళ్తాను.
ఎలా ఉందండి నీకు?
పదండి.
లడ్డు అంటే దేవుడి చేతకాలం నీకు?
ఏమేంద్రా తమ్ముడు, ఏంటి?
మా గుడికి వచ్చి లడ్డు అట్టుపోయాడు ఇది.
నీ గుడికి వచ్చి లడ్డు పట్టుపోడా?
మీ కూడా అని చెప్తున్నాడు ఇది.
ఇది మా ఊడు కాదురా.
మీ వాడనే తీసుకొచ్చాడు.
ఏ తమ్ముడు, ఇది మనోడా?
కాదన్న, మనోడు కదన్న.
మనోడు కాదు తమ్ముడు, అడుగు చూడు. చూడు, పట్టుకోండి. పట్టుకోండి.